నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Vijay Brothers J N T U metro station Kukatpally స్టోర్లో ఉన్నానండి. చాలా రోజుల తర్వాత ఈ మధ్య నా బ్రేక్ వచ్చింది, చిన్న బ్రేక్. వాళ్ళకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూ రావడం వలన ఏంటంటే నేను వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా వదిలేశాను. సో ఇప్పుడు అంతా రికవర్ అయిపోయారుగా, బాగున్నారుగా, thank you.
హ్మ్. బావున్నామండి.
నిజంగానండి, చాలా పెద్ద ప్రమాదం నుంచి వీళ్ళిద్దరూ బయటపడ్డాము. అది అనొచ్చు అనకూడదు కానీ <laughs> పాపం అది మన కుంభమేళాకి వెళ్తూ అనుకోకుండా అక్కడ యాక్సిడెంట్ అయ్యి సార్కి ఆమెకి కూడా చాలా పెద్ద దెబ్బలు తగిలాయి. దేవుడి దయవల్ల క్షేమంగా ఇంటికి వచ్చేసారు. ఎంతోమంది మంచి మనసు వాళ్ళకు కూడా చక్కగా ప్లస్ అయిందండి. భగవంతుడి దయవల్ల అందరి ఆశీస్సులతోటి చాలా తొందరగా కోలుకున్నారు. నేను పట్టుకొచ్చి వాళ్ళకి వాటర్ ఇవ్వడం కూడా జరిగింది. నాకైతే మనసు చాలా బాధ వచ్చేసింది.
హ్మ్.
అరే ఏమైనా సరే అని అక్కడ స్నానం చేసి నీళ్ళు పట్టుకుని మీకు పట్టుకొచ్చి మీరు జల్లుకోండి అని. నిజంగా అది పాపం అన్ని పుణ్యక్షేత్రాలకి వెళ్తారండి వీళ్ళు, భార్యాభర్త ఇద్దరు కూడా. సో అక్కడ కానీ దేవుడి దేవుళ్ళు మనకి తగ్గి అంటే చిన్న చిన్న దెబ్బలతోటే బయటకు వచ్చేసామంటే అది భగవంతుడి దయ. కొంచెం వాళ్ళు డిస్టర్బ్ చేయకూడదని నేను ఇంక ఈ టూ మంత్స్ కూడా స్టోర్కి రాలేదండి. అంటే మనకి అందరికీ ఇప్పుడు పరిమళ గారు మనందరికీ పరిచయం అయ్యారు, ఆవిడ కూడా ఉంటే బాగుంటుంది కదా అని ఇంకా నేను ఆవిడ వచ్చేదాకా వెయిట్ చేశాను. ఇప్పుడు మనం ఏంటంటే విజయ బ్రదర్స్ నుంచి అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ని చూడబోతున్నాం. ఎలా ఉన్నారు పరిమళ గారు? బాగున్నారా? సార్ కూడా బాగున్నారా?
బావున్నామండి. బావున్నారు.
పోలే, చాలా సంతోషం.
హ్మ్.
ఈరోజు ఎప్పట్లాగా మనం గద్వాల్ అనుకున్నాం, చాలా రోజులకు కదా మాట్లాడడం.
గద్వాల్ పట్టు శారీస్. ఓకే. అవునండి.
సో మరి గద్వాల్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
మనం ఎయిట్ థౌసండ్ చేంజ్ నుంచి లెవెన్ థౌసండ్, ట్వెల్వ్ థౌసండ్ వరకు ఉన్నాయండి.
అచ్చా, మనం ఒక్కొక్కటి అంటే కుట్టు బోర్డర్లు, మామూలు బోర్డర్స్ అట్లా ఉన్నాయి.
హ్మ్.
మీరు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండండి, మేము ఒక్కొక్క చీర చూపిస్తుంటాం.
హ్మ్. హ్మ్.
ప్రతి దాంట్లో కూడా ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. మనం ఏంటంటే డిజైన్కి ఒకటి చొప్పున పెట్టుకుంటూ వెళ్ళాము. అంటే ఒక డిజైన్లో ఒక నాలుగు కలర్స్, ఒక డిజైన్లో నాలుగు కలర్స్ అలా పెట్టుకున్నాం. కానీ ఇంకా కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా మీరు ఆ పిక్ పెట్టి వీడియో కాల్లో చూసుకుని శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇక మనం డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీయే మంచి గ్రీన్ కదండి, చాలా బాగుంది.
అవునండి.
మంచి డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్కి మంచి బార్డర్, చాలా బాగుంది చీర.
మెజంతా పింక్ కలర్.
ఇది కుట్టు బార్డర్ వస్తుందా?
ఇది కాదండి, సెల్ఫ్. హ్మ్.
నార్మల్ బార్డరే, కానీ చక్క పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
మనకి బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది.
హ్మ్. హ్మ్.
రెండు వైపులా టెంపుల్ బార్డర్, ట్రెడిషనల్ శారీ అంతే.
హ్మ్.
చక్కగా ఉంది, పట్టు కూడా బాగుంది. చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. చీర కలర్ కాంబినేషన్ బాగుంది పరిమళ గారు.
హ్మ్. బ్లౌజ్ ఈ కలర్ వస్తుందండి, బార్డర్ కలర్.
ఆ కలర్ వస్తుంది.
హ్మ్.
ఓకే, ఇది ఎంత నుంచి ఎంత వరకు ఉందండి?
ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
అచ్చా, ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. ఇక్కడ మనకి కొత్తగా సరికొత్తగా విజయ్ బ్రదర్స్ వారు ఏంటంటే అన్నీ కూడా హోల్సేల్ ధరలోనే ఇస్తున్నారు. సో అలా చూసినప్పుడు మనకి గద్వాలు మంచి ధరలో వచ్చింది, ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్. మీకు నచ్చితే మీరు అది పిక్ పెట్టండి, అందులో కలర్స్ ఉన్నాయి కదా, ఆ కలర్స్ చూపిస్తారు, మీరు నచ్చిన కలర్కి మీరు వెళ్ళొచ్చు.
ఆ! కలర్స్ ఉన్నాయండి. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మాకు అంత డార్క్ వద్దు అని అనుకుంటే లైట్ కలర్కి వెళ్ళచ్చు. మా ఆడపడుచు ఫంక్షన్లో కట్టేశారు, ఆ రోజు వీడియో చేశాం కదా. నేను ఫంక్షన్లో లేను, నేనేమో యాత్రలకు వెళ్ళాను.
హ్మ్. హ్మ్. ఓకే.
లేకపోతే ఖచ్చితంగా ఒక రీల్ చేసి తప్పకుండా అప్లోడ్ చేసేదాన్ని.
హుహు.
విజయ బ్రదర్స్లోనేనండి మా ఆడపడుచు. నేను ఒక రీల్ కూడా పెట్టాను, అది ఫిఫ్టీ థౌజండ్కి ఎంతో వెళ్ళింది. వెంకటగిరి ఒకటి తను ఇష్టంగా, గద్వాల ఒకటి, ఈ రెండు చీరలు వీళ్ళ దగ్గరే కొనుక్కున్నారు. ఇది కూడా బాగుంది, మంచి పింక్ వచ్చింది. పింక్కి మంచి లైట్ బ్లూ కలర్. ఇది ఎంతవరకు ఉంటుందండి?
సేమ్ అండి. Eight thousand two hundred.
same price, కానీ బాగుంది శారీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది కదండి.
హ్మ్.
తర్వాత గ్రే కలర్ వచ్చింది.
గ్రే కలర్‌కి మెగ్ మెజంతా పింక్.
తర్వాత బార్డర్ కొంచెం మనకి డార్క్ ఇచ్చారు, మిడిల్లో లైట్ ఇచ్చి. పళ్ళు చూడండి, పళ్ళు ఎంత బాగుందో, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఈ కలరే వస్తుంది అంతే కదా.
ఆ! కాంట్రాస్ట్.
తర్వాత కావాలంటే మీరు ఇప్పుడు కట్టుకుని రెండు మూడు సార్లు కట్టే బోర్ అయిన తర్వాత ఇందులో ఏదైనా మీరు ఎంబ్రాయిడరీ కానీ లేకపోతే పెయింట్ కానీ వేయించుకోవచ్చు. ఇప్పుడు అలాగే చేస్తున్నారండి. ఒకవేళ పెయింట్ ఎంబ్రాయిడరీ అయింది ఇలాంటిది కొనుక్కోవాలంటే ఇంకా మనకు నాలుగైదు వేలు ఎక్కువ పడుతుంది. అలా కాకుండా మీరు కొన్ని రోజులు కట్టుకుని మీరు అలా కూడా చీర మార్చుకోవచ్చు.
ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. Eight thousand two hundred.
అదే సేమ్ Cost. బో ఇది చాలా బాగుంది. ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ ఆరెంజ్ కదండి. ఆరెంజ్కి మంచి కలర్ కాంబినేషన్ ఇచ్చారు. ఏమంటారంటే చీర నిండుగా ఉందంటారు చూసారా, అలా ఉంది, చాలా బాగుంది.
హ్మ్.
పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి. ఇది ఎంతవరకు ఉందండి?
Eight thousand two hundred అండి.
Eight thousand two hundred. చాలా బాగున్నాయి. ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్లో మంచి రిచ్ లుక్లో ఉన్నాయండి శారీస్ అన్నీ. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. టెంపుల్ బార్డరు రెండు వైపులా నిండుగా బార్డర్ అండి, ఈక్వల్గా వచ్చింది. పళ్ళు రిచ్గా ఉంది. మీరు ఫంక్షన్ ఉంటే కనుక వెంటనే షాపింగ్ చేసుకోండి. ఇది కూడా eight eight thousand two hundred.
Eight thousand two hundred అండి.
ఎక్కడైనా ధర మారితే నేను చెప్తాను. బాగా ఇది చాలా బాగుంది. మెహందీ గ్రీన్. అసలు ఏంటంటారంటే ఆ పాత మధురాల్లాగా అప్పటి నుంచి ఉన్న ఎన్నాళ్ళ నుంచి ఉన్న కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. టెంపుల్ బార్డర్ వచ్చిందండి, రెండు వైపులా బార్డర్ మీకు ఈక్వల్గా ఉంటుంది. పళ్ళు రిచ్గా ఉంది. ఇది కూడా eight thousand five hundred.
Eight thousand two two hundred.
ప్రతిదీ విత్ Blouse ఉన్నాయి.
Eight thousand two hundred.
ఇంక ఇక్కడి నుంచి మనకి ధర మారుతాయి. ఇప్పుడు వరకు చూసిన శారీస్ అయితే మీకు ఒక ఐదు ఐదు చూపించాం ఒక డిజైన్లో, అవి ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ ఉన్నాయి. మీకు ఇంకా కావాలి అని అనుకుంటే స్టోర్నైనా విజిట్ చేయొచ్చు, లేదంటే మీరు ఆ పిక్స్ పెట్టేసేయండి, వాళ్ళు చక్కగా మీకు కలర్స్ చూపిస్తారు అంతే కదా.
హ్మ్. అంతే అండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇది మంచి కలర్ అండి కదా. ఇది మిడిల్లో మనకు మంచి లైట్ కలర్ వచ్చింది, టెంపుల్ బార్డర్,
హ్మ్. ఇది స్మాల్ బార్డర్‌లోనే కుట్టు బార్డర్ వస్తుందండి.
కుట్టు బార్డర్ వస్తుంది.
హ్మ్.
ఇలా మనకి కుట్టు బార్డర్ వస్తుందండి. సో ఇది ఏమో కింద మనకి చిన్న కంచి బార్డర్ ఇచ్చారు, పైన చక్కగా మళ్ళీ ఆ కొలుకుల బార్డర్నే మా ట్రెడిషనల్ బార్డర్ అంటారు దీన్ని. మనకి పెద్దవారు బాగా కట్టే డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ కూడా స్నఫ్ కలర్ వస్తుంది. ఎంతవరకు ఉందండి ఇది?
ఇది లెవెన్ థౌజండ్ నైన్ ట్వంటీ అండి.
అచ్చా, లెవెన్ థౌజండ్ నైన్ ట్వంటీలో మీకు ఆ శారీ వస్తుంది, కుట్టు బార్డర్.
కుట్టు బార్డర్లోనే మరొక కలర్, ఇది కూడా బాగుంది. డార్క్ బ్లూ, నేవీ బ్లూ, మంచి పింక్ కలర్ వచ్చిందండి. పింక్ అంటే మనం రెగ్యులర్గా వేసుకునే పింక్ కూడా కాదు, ఆరెంజ్ పింక్ మిక్స్ అయి ఉంటుంది కదా ఆ కలర్. బార్డర్ ఏమో మళ్ళీ మీకు ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది. పళ్ళు కూడా రిచ్గా వన్ మీటర్ పైగా రిచ్ పళ్ళు వచ్చింది. ఇది కూడా లెవెన్ థౌజండ్
నైన్ ట్వంటీ అండి.
అచ్చా లెవెన్ థౌజండ్ నైన్ ట్వంటీ ఆ రేంజ్లో ఉన్నాయండి. అబ్బా ఇది చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
ప్లస్ ఈ బుట్టి అందంగా ఉందండి. ఆ బుట్టిలో మళ్ళీ చిన్న చిన్న మీనాకారి వీవింగ్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇవి eleven thousand nine fifty nine twenty ఆ రేంజ్లో ఉంటాయి. కుట్టు బార్డర్స్ ఇవి. కుట్టు బార్డర్స్లో ఈ కలర్ అదిరిపోయిందండి, ఎంత బాగుంది అసలు కదా, చాలా బాగుంది.
లెవెన్ థౌజండ్ nine twenty.
మీకు ఇంకా కావాలి అని అనుకుంటే ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి, మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
మనం కావాలంటే బయట ఎక్కడైనా ఉండే వాళ్ళకి ఫోటోలు పెట్టమన్నా పెడతా.
ఇదైతే చాలా బాగుంది. అచ్చా, ఫొటోస్ పెడితే మీరు సెలెక్ట్ చేసుకున్నాక ఆ కలర్ మీకు వీడియో కాల్లో చూపిస్తారు. ఇది కూడా చాలా బాగుందండి కలర్. ఇవన్నీ కుట్టు బార్డర్ వస్తాయి. కుట్టు బార్డర్లోనే మరొక వెరైటీ, ఇది కూడా బాగుందండి. మెత్తటి పట్టు, చక్కగా రెండు వైపులా బార్డర్, టెంపుల్ బార్డర్, ఇవన్నీ కూడా కుట్టు బార్డర్స్ వస్తాయి. పళ్ళు రిచ్గా ఉంది, మంచి రిచ్ పళ్ళు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. సాధారణంగా మనం పూర్ణిమ గారు, పరిమళ గారు, ఇది లైట్ ఉండి ఈ కలర్ రాదు అసలు కదా, ఈ రెడ్ కానీ పింక్ కానీ అలా వస్తాయి.
అవునండి.
కానీ నెమలికంఠం బ్లూ ఇచ్చారండి, చాలా బాగుంది చీర. మనం నెక్స్ట్ దానికి వెళ్తున్నాం. ఇది కూడా నెమలికంఠం బ్లూ లాంటిది ఇచ్చారు, మిడిల్లో రిచ్ కంచి బోర్డర్ వచ్చింది. ఎంత బాగుందో అసలు, పెద్ద బార్డర్.
చాలా బాగుంటుంది.
కొంచెం మాకు బాగా కనిపించాలి శారీ కట్టుకుంటే అని అనుకునేవారు ఇలా వెళ్ళొచ్చు. చీరంతా ఈ బుటీ వస్తుంది, పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది. ఎంత ఉందండి ఇది?
ఎయిట్ థౌజండ్ సెవెన్ ట్వంటీ అండి. Seven thirty seven thirty.
Eight eight thousand seven thirty. ఎంత బాగుందండి ఎయిట్ థౌజండ్ సెవెన్ థర్టీలో, చాలా బాగుంది శారీ. ఒక కుట్టు బార్డర్ కొంచెం కాస్ట్ ఉంటుంది అంతే. ఇంకా అలా బుక్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగున్నాయో శారీస్. మంచి పింక్, మిడిల్లో లైట్ బ్లూ, ఇది కూడా బాగుంది.
ఇది కూడా eight thousand eight thousand seven thirty అండి.
Gadwal చీరలు మనకి wholesale ధరలో.
ఇది కూడా
ఇది ఇంకా బాగుందండి. Eight thousand seven thirty eight thousand seven థర్టీలో మీకు ఇవి వస్తాయి.
thirty.
మనకి కంచి బోర్డర్ రిచ్గా వచ్చింది, మంచి గ్రీన్ మిడిల్లో కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇంకా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకుని తీసుకోవచ్చు. ఇది చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఏమంటారంటే అప్పట్లో మన పెద్దవాళ్ళు కట్టిన కలర్, పండుమిర్చి కలర్ వచ్చింది. చాలా నిండుగా ఉంటుందంటారు చూసారా, అలా ఉంది శారీ.
Eight thousand seven thirty.
Next అందులోనే మరొక కలర్, ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది మనం మనకి మిడిల్లో కలనేతలా వచ్చింది.
కలనేత వచ్చిందండి.
కలనేతలా వచ్చి దానికి బార్డర్ మంచి కంచి బార్డర్ అండి, రిచ్ పళ్ళు వచ్చింది. చాలా బాగుంది ఈ శారీ. ఇవి ఏంటంటే మీకు eight thousand seven thirty seven థర్టీలో వస్తాయి.
Thirty.
అంటే ఇవి కుట్టు బార్డర్ కదా, మళ్ళీ నార్మల్గా వచ్చి కుట్టు బార్డర్ మాత్రం మనకి లెవెన్ థౌజండ్ నైన్ నైంటీ ఆ రేంజ్లో వస్తాయి. ఇవైతే చక్కగా ఉన్నాయండి. ఇలా తీసుకున్నారు మా ఆడపడుచు. ఇదొకటి, వెంకటగిరి ఒకటి ఫంక్షన్ కట్టారు, చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఇంకా కావాలంటే చాలా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదంటే కనుక ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పరిమళ గారు, ఇది
Nine thousand seven eighty five అండి.
నైన్ థౌజండ్ సెవెన్ ఎయిటీలో ఎంత బాగుందో చూడండి. చీరంతా చెక్స్ వచ్చింది, border yellow colour border, Kanchi border. అంటే మనకి పెద్ద శారీ హోల్సేల్ ధరలో వచ్చినట్టండి. మామూలుగా అయితే నార్మల్గా పదమూడు పద్నాలుగు అలా కూడా నడుస్తూ ఉంటాయి. సరే, ఇంకా ఆ విషయం పక్కన పెట్టిన మనకి విజయ్ బ్రదర్స్లో మాత్రం nine thousand seven eighty ఫైవ్కి వస్తుందండి.
Seven eighty five.
ఎంత బాగుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఓ ఇది కూడా చాలా బాగుందండి కదా. మనం పెళ్ళిళ్ళలో కంచిపట్టు చీరలాగా కట్టేసుకోవచ్చు.
అవునండి.
చాలా బాగుంది. ఇప్పుడు పెళ్ళిళ్ళ వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి, మంచి ధరలో వస్తుంది. ఇవన్నీ కూడా మనకి టెన్ బిలోలోనే, ఒక్క కుట్టు బోర్డర్ ఒక్కటే లెవెన్ థౌజండ్ చేంజ్లో ఉంది. మిగిలినవన్నీ కూడా మనకి టెన్ బిలోనే. నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి కలరు, నెమలికంఠం బ్లూ బార్డర్ వచ్చింది. మిడిల్లో మంచి లైట్ చంద్రకాంత కలర్. పళ్ళులో కూడా మొత్తం కొలుకుల బార్డర్ స్టైల్ ఇచ్చారు. ఇక్కడ పైనంతా కొలుకుల బార్డర్ వస్తుంది. ఇక్కడ ఏంటంటే రెండు రకాల డబుల్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. చాలా నిండుగా ఉందండి చీర. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. నెక్స్ట్ అంత డార్క్ వద్దు, కొంచెం లైట్కి వెళ్తాము అని అనుకునేవారు లైట్ అండ్ డార్క్ అండి ఇది. అలా కూడా బాగుంది, చాలా బాగుంది. మీరు ఒకసారి అలా వేసుకోండి ఒకటి, అలా వస్తుంది. చక్కగా మనం జ్యువెలరీ వేసుకున్నా కూడా బాగుంటుంది. చాలా బాగుంది. కలరు మంచిగా ఉంది. అంటే కొంచెం చామంచాయగా ఉన్న మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఎవరికైనా కలర్ ఉన్నవాళ్ళు, చామంచాయగా ఉన్నవాళ్ళు ఎవరికైనా కూడా బాగుంటుంది. Nine thousand seven twenty eighty five.
Eighty five.
Same అందులోనే మరొక కలర్, ఇది కూడా చాలా బాగుందండి. మంచి బ్లూ, రాయల్ బ్లూకి మంచి కలర్ వచ్చింది, చంద్రకాంత కలర్. బార్డర్లో ఏంటంటే ఇంతకుముందు చూసిన చీరకేమో ఈ కొలుకుల బోర్డర్ కిందకుంది, ఈ బోర్డర్ పైకి ఉంది. ఇప్పుడు ఏనుగు అంబారీ బోర్డర్ కిందకు వచ్చింది, కొలుకుల బోర్డర్ పైకి వచ్చింది. సేమ్ కొలుకుల బోర్డర్ మళ్ళీ మనకు పైన ఇచ్చారు, టెంపుల్ బోర్డర్. చీరంతా కూడా చెక్స్ వచ్చి రెండు రకాల బూటీస్ వచ్చాయి. ఆ తర్వాత పళ్ళు, పళ్ళులో కూడా మనకి రిచ్గా వచ్చింది బాగా. వన్ మీటర్ పళ్ళు ఉంటుంది. ఒక్కొక్క పళ్ళు ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. సో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన చీర పిక్ పెట్టండి, వీడియో కాల్లో చూపిస్తారు, నచ్చింది మీరు తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి గ్రీన్కి ఆనంద బ్లూ.
అవునండి.
చాలా నిండుగా ఉందండి చీర, చాలా బాగుంది. నైన్ థౌజండ్ సెవెన్ ఎయిటీలో మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ అదే బార్డర్లో మరొక కలర్, మిడిల్లో బ్రింజాల్ కలర్ వస్తుంది. మనకి వంకాయ రంగు అంటారు కదా, ఆ కలర్. దీనికి బార్డర్ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. ఈ చీర మిడిల్లో ఏంటంటే మరీ దగ్గర దగ్గరగా లైన్స్, అవన్నీ కొంచెం వెడల్పుగా చెక్స్ వచ్చాయి. ఇది చాలా దగ్గర లైన్స్ వచ్చి రుద్రాక్ష బూట. పళ్ళు మళ్ళీ మనకు వన్ మీటర్కి పైగా పళ్ళు. ఎంత బాగుందో శారీ, నిండుగా ఉన్నాయండి చీరలన్నీ.
ఇది కూడా nine thousand seven eighty five అండి.
అవును. తర్వాత మనకు వచ్చి మంచి లైట్ కలర్కి డార్క్ కలర్ బార్డర్.
హ్మ్. హ్మ్.
ఇవి హోల్సేల్ ధరలో మనకి nine thousand seven eighty five రేంజ్లో మనకి ఈ శారీస్ వచ్చేస్తాయి. రిచ్గా ఉందండి శారీ కదా, ఏదైనా ఒక ఫంక్షన్కి కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
నెక్స్ట్ కొంచెం లైట్ కలర్, మిడిల్లో లైట్ బ్లూ వచ్చింది, బార్డర్ వచ్చి ఆనంద బ్లూ డార్క్ కలర్ ఇచ్చారు. ఇది కూడా చీరంతా చెక్స్, చీరంతా చెక్స్ వచ్చింది. ఇది బార్డర్ వస్తుంది, రిచ్ బార్డర్ మనకి. అంటే బార్డర్ కూడా కంచి బార్డర్ స్టైల్లో బిగ్ బార్డర్ ఇచ్చారు. ఇది కూడా పళ్ళు మళ్ళీ డిఫరెంట్గా ఉందండి, నెమళ్ళ డిజైన్గా చాలా చక్కగా ఇచ్చారు. అంటే ఒక్కొక్క పళ్ళులో ఒక్కొక్క డిజైన్ ఇచ్చారు, అన్నీ ఒకలా కాకుండా మనకు కొంచెం డిఫరెంట్ ఉండేలాగా చూపించారు. చాలా బాగుంది ఈ శారీ కూడా.
హ్మ్.
నెక్స్ట్ది అయితే ఇంకా బాగుందండి, చాలా బాగుంది. మంచి ఒక రకమైన డిఫరెంట్ గ్రీన్లో లైట్ కలర్, గచ్చకాయ రంగులో ఇంకా అలా అనొచ్చు. దీనికి డార్క్ కలర్ బార్డర్ సూపర్ అండి. ప్లస్ బార్డర్లో వీవింగ్ బాగుంది,
రెగ్యులర్ కలర్ వద్దు అనుకుంటే ఇలా రెగ్యులర్ కలర్ కాకుండా డిఫరెంట్‌గా కావాలంటే ఇది.
డిఫరెంట్గా ఉందండి, మనం రెగ్యులర్గా కట్టే కలర్ కాదు.
హ్మ్. హ్మ్.
ప్లస్ మళ్ళీ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వీవ్ చేశారు, చాలా బాగుందండి ఈ చీర.
అవును.
ఏంటో పెళ్ళిళ్ళకి కరెక్ట్గా ఉంటుంది చీర, చాలా బాగుంది.
హ్మ్.
పైగా శారీ అంతా చెక్స్, మళ్ళీ మనకి బుటీస్ వచ్చాయి అక్కడక్కడక్కడక్కడ అంతా కూడా మొత్తం శారీ అంతా బుటీస్ వచ్చాయి. ఈ చీరలు నైన్ థౌజండ్ సెవెన్ ఎయిటీ ఫైవ్కి వస్తాయి. నెక్స్ట్ ఇది కొంచెం లైట్ కలర్, మనకి రామా గ్రీన్లో లైట్ మిడిల్ లైట్ వచ్చిందండి. మిడిల్లో బార్డర్ వచ్చి పింక్ కలర్ వచ్చింది. దీనికి చాలా చక్కగా కంచి బార్డరు, మళ్ళీ ఎప్పట్లాగానే పళ్ళు డిఫరెంట్ ఉంది, మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ మీకు నైన్ థౌజండ్ సెవెన్ ఎయిటీ ఫైవ్కే వస్తాయి. ఇంకా చాలా చీరలు ఉన్నాయి గద్వాల్లో. మళ్ళీ ఈ వెరైటీ బాగుందండి, మన వితౌట్ బార్డర్ వచ్చింది కదా, అసలు చాలా ఫస్ట్ టైం మనం చూడడము.
హ్మ్. అవునండి.
బార్డర్ కూడా గోల్డ్ అండ్ సిల్వర్లో వచ్చింది, ప్లస్ వాటి మీద మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. చాలా బాగుంది, పిల్లలకి కూడా కట్టుకుంటే బాగుంటుంది.
చాలా బావుంటది. హ్మ్.
రిచ్ పళ్ళు వస్తుంది, శారీ అంతా కూడా చిన్న బుటి, చాలా బాగుంది శారీ. ఇంకో కలర్ ఉంటే నేను తీసుకుందాను, చాలా బాగుంది ఇది.
<chuckles>
ఎంతవరకు పడుతుందండి ఇది?
Eleven thousand nine twenty అండి.
Eleven thousand nine twenty.
Nine twenty.
చాలా బాగుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇందులో ఇంకా కలర్స్ వస్తాయండి. ఇప్పుడు కొత్త డిజైన్ ఇవి స్టార్ట్ అయ్యాయి ఆల్రెడీ, మనకి ఇంకా వస్తాయి. ఈలోగా వీడియో రిలీజ్ అయ్యే టైంకి వచ్చేస్తాయి. మీకు ఒకవేళ కావాలనుకుంటే ఇది తీసేసుకోవచ్చు. కలర్ కూడా చాలా బాగుంది. చిలకపచ్చ అంటారు కదా, చిలకపచ్చలా వచ్చింది. వితౌట్ బార్డర్, బార్డర్ లేకుండా మనకి మోటివ్స్ అట్లా ఇచ్చుకుంటూ వచ్చారు. వాటి మీద మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. మళ్ళీ శారీ అంతా కూడా గోల్డ్ బుట్టి, చాలా అందంగా ఉంది శారీ. సేమ్ ఆ బ్లౌజ్కి మీరు వెళ్ళచ్చు, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ మనం గద్వాల్లో ఎక్కువ చూసేది ఏంటంటే ఆ రెండు అవన్నీ బార్డర్ల తర్వాత ఈ బార్డర్, ఇది కూడా బాగా ఇష్టపడతారు. ఎందుకంటే మనకి ఇక్కడ జరీ బార్డర్తో పాటు మీనాకారి వీవింగ్ వస్తుందండి. మొత్తం బార్డర్ అంతా కూడా మీనాకారి వీవింగ్ వచ్చింది. పళ్ళులో కూడా కొంచెం మీనాకారి వీవింగ్ని హైలైట్ చేశారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి మనకి పీచ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా బుటీస్ ఇలా వస్తాయి. చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉందండి?
Eleven thousand nine twenty అండి.
అచ్చా, లెవెన్ థౌజండ్ నైన్ ట్వంటీలో మీకు ఈ శారీస్ వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. మిడిల్లో కొంచెం నెమలికంఠంలో ఉండే బ్లూ కలర్లా ఉంది. మంచి డార్క్ కలర్ బార్డర్ ఇచ్చారు, రిచ్ బార్డర్ వచ్చింది బాగా. దీంట్లో వీవింగ్ చూసారా, కింది వైపుకి వచ్చేటప్పటికి కొలుకుల బార్డర్ స్టైల్ ఇచ్చుకొచ్చారు. పైన వీవింగ్లో ఏంటంటే మనకి గోల్డ్తో పాటు మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఈ మామిడి పిండిలో ఇది హైలైట్ చేశారు. నెమలికి హంసకు వచ్చేటప్పటికి ఇక్కడ హైలైట్ చేశారు. అలా చాలా బాగుంది. ఇది కూడా మంచి రిచ్గా ఉండే శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్లోకి వస్తాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి మీరు చక్కగా స్టోర్ వారు పంపించి తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రీన్కి బ్లూ, మంచి బ్లూ, అంటే చాలా నిండుగా మనం ఫంక్షన్స్లో కట్టుకుంటే ఇది కంచిపట్టు అక్కర్లా, కంచిపట్టు అక్కర్లేదండి.
అవునండి.
బార్డర్ కూడా అసలు ఎంత బాగుందో, జరీ క్లాత్ కానీ డిజైన్ కానీ తర్వాత జరీ కానీ చాలా బాగుందండి. ఇంకా చాలా ఉన్నాయి కానీ మనం ఏంటంటే వీడియోలో కొన్నే లెంత్ ఎక్కువ కాబట్టి కొన్నే చూపిస్తున్నాను. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ పెడితే వాళ్ళ స్టాఫ్ మీకు వీడియో కాల్లో చూపిస్తారు. నచ్చిన చీర తీసుకోవచ్చు. లేదు మేము స్టోర్కి రాగలము మాకు దగ్గరే అని అనుకునేవారు మీరు చక్కగా స్టోర్కి రావచ్చండి. Vijay Brothers J N T U metro స్టేషన్కి చాలా దగ్గర. ఒకవేళ ఎల్బీ నగర్ సెకండ్ చైనా రావాలనుకునేవారు జేఎన్టీయూ మెట్రో స్టేషన్ దిగితే సరిపోతుంది. లేదు హాయిగా క్యాబ్స్లో కార్లో వస్తామనేవారు లొకేషన్ పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ వేరే వేరే ఊర్లలో ఉన్నవాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకుంటానంటే మీరు నచ్చిన చీర పిక్ పెట్టండి, వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపిస్తారు. అలాగే విజయ్ బ్రదర్స్లో మనకు స్పెషల్ ఏంటంటే ప్యూర్ సిల్క్, ఆ తర్వాత టస్సర్స్.
టస్సర్.
మళ్ళీ కొత్త వెరైటీ వచ్చాయేమో బాగా.
బాగున్నాయండి.
సో కావాల్సిన వారు మీరు స్టోర్ని విజిట్ చేయండి.
వచ్చాయండి.
అలాగే డైలీ వేర్ శారీస్ ఎంత నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి.
ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
హ్మ్.
అంటే పెళ్లితో పాటు పెట్టుబడి చీర కూడా తీసేసుకోవచ్చు.
హ్మ్.
ఇక మనకి పట్టుకు వచ్చేటప్పటికి కంచి పట్టు, తర్వాత టిష్యూ పట్టు, బెనారసీ పట్టు, అలా అన్నీ మొత్తం ఆల్ వెరైటీస్ అన్నీ ఉంటాయి.
హ్మ్.
మీకు ఏదైనా కావాలనుకుంటే చక్కగా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Vijay Brothers J N T U metro స్టేషన్కి దగ్గర, కూకట్పల్లి. Thank you అండి.
Thank.
Thank you so much.